ఇందాక మీరు చూపించినటువంటి ఏదైతే టేబుల్ ఉందో, గతంలో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి, చదవడానికి, చెప్పడానికి ఒకట్లు, పదులు, వందలు, వేలు, ఈ విధంగా లక్ష, 10 లక్షలు, కోటి ఇట్లా చూసుకునేవాళ్ళు.
Yes sir, yes sir, yes sir, అవును సార్, అవును సార్, అవును sir,
కానీ ఇప్పుడు చాలా సింపుల్గా, ఈజీగా, నిజంగా చాలా బాగుంది ఇది.
yes sir,
so అట్లాగే ఇంకా ఎట్లా మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? తర్వాత ఏదైనా ఇలాంటివి చెయ్యాలి అనేది మీకు ఎందుకు వచ్చింది ఆలోచన అసలు?
sir, yes sir, అవును సార్,
మీరు ఇందాక చెప్పారు అంటే గ్రామీణ ప్రాంతాల్లోనూ లేదంటే వీళ్ళకు భయం ఉంటుందని. సో ఆలోచన రావడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి కదా, దేనికి ఏదైనా ఇన్సిడెంట్ దీనికి సంబంధించి ఏదైనా ఉందా?
అవును సార్. సార్ ఇప్పుడు సాధారణంగా బోధన అనేది మూస ధోరణిలో జరుగుతున్న నేటి కాలంలో యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ యూజ్ చేయడం వల్ల విద్యార్థి మోర్ దాన్ వన్ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించడం వల్ల విద్యార్థి త్వరగా నేర్చుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఈ పద్ధతిని అవలంబిస్తున్నాను సార్.
రైట్. తర్వాత సార్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఇంకా చాలా రకాలుగా వీళ్ళకు గణితం బోధిస్తున్నారు కదా, ఇంకేదైనా చూపించగలుగుతారా?
అవును సార్, అవును sir, yes sir. For example sir, dear students, fraction. So the numbers of the form A by B, the numbers of the form A by B is called a fraction. The upper value A is called numerator, the lower value B is called denominator. Let's learn this numerator and denominator using some pictures. కొంతమంది పిల్లలకు సార్ ఈ పిక్చర్ ఒకరికి ఇస్తాం, ఈ నంబర్ ఒక ఫ్రాక్షన్ ఒకరికి ఇస్తాము, పిక్చర్ ఇంకొకరికి ఇస్తాం సార్.
రమ్మనండి సార్,
ఇప్పుడు ఒక అమ్మాయి ఈ పిక్చర్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ టోటల్ పార్ట్స్ ఎన్ని ఉన్నాయి, next so how many parts are shaded అని చెప్పి ఆ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసి మ్యాచ్ చేస్తుంది సార్, మ్యాచ్ the following లాగా సార్.
రమ్మనండి సార్.
ఓకేమ్మా. So 3 members from girls side.